హాయ్ అండి, హలో అండి. ఈరోజైతే నేను షుగర్కి సంబంధించిన రెండు రకాల మొక్కల్ని చూపిస్తున్నానండి. అవి మా ఇంటి దగ్గరే ఉన్నాయి, ఎక్కడో కాదు. అవి మామూలుగా అయితే ఈ చెట్లు అయితే మామూలుగా అసలు దొరకవండి, ఎక్కడో ఒక చోట కానీ అసలు ఉండవు అనమాట. మాకు అడవి అడవి ఉందన్నమాట మా ఊరి దగ్గరలో. అడవిలోంచి ఒక ఆయన తీసుకొచ్చారు మా ఆయనకి. ఈ షుగర్కి మంచి మంచి మెడిసిన్ అండి ఇది. అయితే టాబ్లెట్ వేసుకోకపోయినా సరే ఈ షుగర్ ఆకులు, ఈ షుగర్ చెట్లు అన్నమాట ఇవి. వీటిని ఎండబెట్టేయాలి, ఎండలో బాగా ఎండబెట్టి పొడి చేసుకొని వాటర్లో కలుపుకొని తాగాలన్నమాట మార్నింగ్ మార్నింగు. ఎంత షుగర్ ఉన్నా కానీ నార్మల్గా ఉంటుందండి. రెండు మూడు రోజులు విలేజెస్లోనైతే టాబ్లెట్లు తెచ్చుకోవాలి, దూరంగా వెళ్ళాలి, తెచ్చేవాళ్ళు లేరు అని చాలామంది పెద్దవాళ్ళు బాధపడతారండి. ఇలాంటి మొక్క ఒకటి వేసుకుంటే ఇంట్లో చూడండి, పొడి చేసుకొని దగ్గర పెట్టుకుంటే వాటర్లో కలుపుకొని తాగొచ్చు, నార్మల్గా ఉంటుంది షుగర్ అనమాట. టాబ్లెట్లు వేసుకోకపోయినా ఈ ఆకులతో షుగర్ తగ్గిపో తగ్గిపో తగ్గించుకోవచ్చు అనమాట. నార్మల్కి తెచ్చుకోవచ్చు ఎక్కువ ఉన్న షుగర్ అనమాట. మరి చూడండి, ఇంకో రకం అయితే నేను చూపిస్తాను, ఇన్సులిన్ అనమాట షుగర్కి. చూడండి, మేమైతే రాజమండ్రి నుంచి తెచ్చుకొని ఒక మొక్క మా ఆయన తీసుకొచ్చాడనమాట, వేసాను. చూడండి, ఇదే ఆ మొక్క, ఇన్సులిన్ అండి, షుగర్కి ఇన్సులిన్ మొక్క అనమాట ఇది. చూసారా, ఈ ఆకులు రోజుకొకటి తింటే చాలండి. షుగరు టాబ్లెట్ వేసుకోకపోయినా ఈ ఆకు తింటే చాలన్నమాట, టాబ్లెట్లు వేసుకోక్కర్లేదు. ఒక ఆకు తింటే చాలు, ఒక ట్యాబ్లెట్ సమానం అనమాట. అసలు ఇలాంటి షుగర్ ఆకులు తింటూ పథ్యం చేస్తే అసలు హాస్పిటల్కి కూడా వెళ్ళక్కర్లేదు నన్ను అడిగితే. అన్ని రకాల మెడిసిన్స్ నేను పెంచాలని ఇలా వేసానండి. చూసారా, రెండు రెండు రకాల మొక్కలు చూపించాను షుగర్కి సంబంధించినవి అన్నమాట. చూడండి, ఇదే ఆకు. దీన్నైతే మార్నింగ్ మార్నింగ్ తింటారనమాట. మా ఆయన అయితే తింటారు, మా అత్తగారు కూడా తింటుంది అనమాట. ఒక మొక్క వేస్తే చాలండి, అది చాలా వేర్లు వేర్లతో చాలా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. నేను ఒకటే వేసాను, అయితే చాలా వచ్చేసినాయి. చాలా మొక్కలు తీసేసానండి, అయితే కొన్ని ఉంచాను అనమాట.
చూడండి మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
హాయ్ అండి, హలో అండి. చూడండి, నేనైతే స్టార్ ఫ్రూట్ మొక్క
చూడండి స్టార్ మొక్క అండి, స్టార్ ఫ్రూట్ మొక్క అనమాట. వేసి త్రీ ఇయర్స్ అవుతుంది, ఇది మూడో సంవత్సరం అనమాట.
స్టార్ ఫ్రూట్
ఇప్పుడైతే పోతేసింది. చిన్న చిన్న పిందులు కూడా వచ్చినాయి అనమాట ఇప్పుడే.
పోతేసింది, ఇంకా కాయలు వచ్చినాయి చూసారా?
చిన్న పిండి చూసారా, మూడు పిందులు వచ్చినాయి, చిన్న పిందులు అనమాట.
ఇదిగో చూసారా? ఇది ఇంకోటి అవునమ్మా, మొత్తం మూడు వచ్చినాయి.
స్టార్ ఫ్రూట్ మొక్క ఇది హైబ్రిడ్ మొక్క వన్ ఇయర్లోనే కాస్తుందని మా మరిది ఇచ్చి మా మరిది గారు తెచ్చాడనమాట.
అదే
అయితే టూ ఇయర్స్ అవుతుంది. వర్షాకాలంలో బాగా పెరిగింది, మందేసాను అనమాట. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి, మొక్క వేసాను అనమాట. కాయలు పూత ఉంటా
బాయ్ మరి, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్.